ప్రపంచ అవయవ దినోత్సవం సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు సంఘమిత్ర ఆధ్వర్యంలో ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రం మూడవ బ్యాచ్, నాలుగవ బ్యాచ్ కి సర్టిఫికెట్లు అందించడం జరిగింది. ఈ కార్యక్రమం నెల్లూరు పుట్టా state Lions Club of Sanghamitra secretary Parveen నివాసం నందు ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా Lions S Santosh, Lions Y V Subbarao, Lions M V Rama, Nizam Lions Club of Nellore అధ్యక్షురాలు డాక్టర్ శ్రీ నిరంజని, లయన్స్ సెక్రటరీ పర్వీన్ పాల్గొని ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించి అనంతరం అతిథులకు లయన్స్ సెక్రటరీ పర్వీన్ ఆధ్వర్యంలో ఘనంగా అతిథులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. నా- నా పేరు లయన్ డాక్టర్ శ్రీరంజని. నేను సంఘమిత్ర, లయన్స్ క్లబ్ ఆఫ్ సంఘమిత్రకి ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈరోజు మనం అందరము మరణంతో జీవనం అనే నిద నినాదంతో ఒక గొప్ప దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. వరల్డ్ ఆర్గాన్ డే అనమాట. సో ఆర్గాన్ డొనేషన్ అనేది ఈరోజు నేను మార్నింగ్ ఈనాడు పేపర్లో ఒక మంచి ఆర్టికల్ చదివాను. ప్రతి పదివేల మంది వెయిట్ చేస్తుంటే ఆర్గాన్ డొనేషన్ కోసం కేవలం డోనార్స్ పది మంది మాత్రమే ఉన్నారంట. సో ఈరోజు మన బి మన చీఫ్ గెస్ట్ అయినటువంటి బి పాజిటివ్ సుబ్బారావు గారు మనందరికీ, ఇక్కడికి వచ్చిన పార్టిసిపెంట్స్ అందరికీ కూడా ఆర్గాన్ డొనేషన్ యొక్క ప్రాముఖ్యతను చాలా చక్కగా వివరించారు. మేము ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ సంఘమిత్ర తరపున మేము ఓ, అందరికీ ఏం చెప్పాలనుకుంటున్నాము అంటే, సో ఆర్గాన్ డొనేషన్కి రండి. అది లైవ్ డొనేషన్ కావచ్చు, కెడావర్ డొనేషన్ కావచ్చు. సో లైవ్ డొనేషన్ ద్వారా మనం బ్లడ్ ఇవ్వచ్చు, కిడ్నీ ఇవ్వచ్చు, లివర్ ఇవ్వచ్చు. అలాగనే అంటే కెడావర్ డొనేషన్ అంటే చనిపోయిన తర్వాత కూడా మనము బ్రెయిన్ డెడ్ అయినప్పుడు సో ఆర్గాన్స్ని డొనేట్ చేసి మ- అంటే కదలలేని స్థితిలో ఇంకా ఆ, ప్రాణం పోయినట్టు సమానంతో ఉన్నటువంటి ఎంతోమంది ప్రాణాలని ఆర్గాన్ డొనేషన్ ద్వారా మనం బ్రతికించవచ్చు. అలాగనే ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ సంఘమిత్ర టైలరింగ్ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా third batch, fourth batch complete చేసుకున్నాయి. వాళ్ళకి ఈ సందర్భంగా సర్టిఫికేట్స్ని ఇస్తున్నాం. దీనికి చీఫ్ గెస్ట్గా లయన్ సంతోష్ గారిని, సార్ ఫార్టీ టూ ఇయర్స్ నుంచి ఆ, మనకు ఎన్నో సర్వీస్ ప్రోగ్రామ్స్, అలాగనే నిరంతరంగా టైలరింగ్ ప్రోగ్రామ్ జరుపుతూ సర్టిఫికేట్స్ని ఇస్తున్నారు. సో చాలా సంతోషంగా ఉంది. అలాగనే మా లయన్స్ క్లబ్ ఆఫ్ సంఘమిత్ర తరపున మేము అన్- అనేక సర్వీస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. ఇంకా ఇంకా ప్లాన్ చేస్తున్నాం. యాక్చువల్ త్వరలో మేము ఒక విలేజ్ని అడాప్ట్ చేసుకోవాలి అని అనుకున్నాము. అది కూడా తొందరలోనే జరుగుతుంది అని ఆశిస్తున్నాను. మరింత సేవలు నెల్లూరు ప్రజలకి అందుబాటులో ఉంచుతున్నామని చెప్తున్నాను ఈ సందర్భంగా. Thank you.
నిజంగా ఇవాళ ఎంత సంతోషదాయకం అంటే, కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చి ధనార్జన చేస్తే కూడా ఈ సంతోషం దక్కదని నా అభిప్రాయము. ఇంత చల్లటి వాతావరణంలో అమితమైన అనురాగ ప్రేమలతో కూడిన ఈ సమావేశం నాకెంతో సంతోషాన్ని ఇచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు తరఫున మేము ఒక స్విమ్మింగ్ సెంటర్ మెయింటైన్ చేస్తున్నాము. దానికి నేను లైసెన్స్ ఆఫీసర్గా పర్మనెంట్గా నన్ను ని- పర్మనెంట్గా నన్ను వాళ్ళు ఉండమని చెప్తే సేవలు చేస్తున్నాను. ఈరోజు వీళ్ళు పోయి నన్ను పిలిచి ఈ విధంగా సత్కరించినందుకు సర్వదా కృతజ్ఞుడిని.
మాది లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు సంఘమిత్ర తరఫున మేము మాకు సంఘమిత్ర స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అయింది. మేము ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. ఆ సేవా కార్యక్రమాల్లో భాగంగా ఒక ఉచిత కుట్టు మిషన్ కూడా స్థాపించాము. త్రీ ఇయర్స్ నుంచి స్థాపించి నేనే నా సొంతంగా నడుపుతున్నాను. ఫ్రీ కోచింగ్ సెంటర్ అనమాట. ఒక్కొక్క బ్యాచ్ హండ్రెడ్ డేస్. ఇప్పటికి థర్డ్ బ్యాచ్ అనమాట. ఫస్ట్ బ్యాచ్ అయిపోయింది, సెకండ్ బ్యాచ్ అయిపోయింది, థర్డ్ బ్యాచ్ వాళ్ళకి సర్టిఫికేట్లను గిఫ్ట్స్ ఇస్తున్నాము.
ఇలా రాబాకు
అంటే ఇలా గిఫ్ట్స్ ఇచ్చి వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తే చాలా బాగుంటుందని నా ఉద్దేశం.
రావద్దు.
తర్వాత ఫోర్త్ బ్యాచ్ కూడా రన్ అయిపోయింది, వాళ్ళని కూడా రమ్మన్నాను. ఫోర్త్ బ్యాచ్ ఇలా ప్రతి ఒక్కరు, నాకేందంటే నేను ఒక మహిళగా ప్రతి ఒక్కరు మహిళలు తమ కాళ్ళ మీద తాము నిలబడి ఏదో ఒకటి తమకంటూ ఒక సొంతంగా సంపాదించుకొని ఫ్యామిలీకి సపోర్ట్గా ఉంటే ఎంతో బాగుంటుందని నా అభిప్రాయం అనమాట. అందుకని నేను ఎంతో ఆలోచించాను అనమాట. ఇప్పుడు నేను సూయింగ్ సెంటర్ పెడితే ఖర్చు అవుతుంది, పోనీ మనం ఎంతో ఖర్చు పెడుతున్నాము, ఒక సూయింగ్ సెంటర్ స్థాపించామని వన్ ఇయర్ నుంచి స్టార్ట్ చేశాము. చాలా బాగా నడుస్తుంది మీ అందరి ఆశీర్వాదం వల్ల. ఈరోజు నేను గెస్ట్గా సార్ వాళ్ళని పిలిచాను అనమాట. ఈసారి సంతోష్ సారు ముప్పై సంవత్సరాల సార్, నలభై రెండు సంవత్సరాల నుంచి free coaching free coaching centre ఒక సూయింగ్ మిషన్ నడుపుతున్నారు.
నలభై రెండు
సార్ చేత మా వాళ్ళ సర్టిఫికెట్లు ఇప్పిస్తే బాగుంటుందని ఒక ఉద్దేశంతో నేను ఈరోజు సార్ను గెస్ట్గా పిలిచాను. అదేగాక ఈరోజు world organic donation day, Subbarao గారి గురించి కూడా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి, తెలుసుంటుంది ఆల్రెడీ, ఇంకా బాగా తెలుసుకోవాలి. ఈరోజు డొనేషన్ డే కాబట్టి సార్ని కూడా పిలిచి సన్మానించాము.
నాకు హానర్ చేస్తున్నారు, మళ్ళీ మాట్లాడతా.
ప్రతి ఒక్కరు కూడా బాగా ఆలోచించి బ్లడ్ డొనేషన్ చేయండి, ఆర్గాన్ డొనేషన్ చేయండి. ఇంకా మాకు మా వచ్చిన సభ్యులు కూడా ఎవరన్నా మా ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా ఇలా స్పందించి ఆర్గాన్ డొనేషన్ చేయడానికి కూడా ముందుకు వస్తారని నేను అనుకుంటున్నాను. సార్ స్పీచ్ విని ఏదో కొంతమంది కూడా స్పందిస్తారని నా ఉద్దేశం. అందుకని సార్ కూడా ఈరోజు నేను పిలిచి సన్మానించాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ముందుగా రాము సార్కి, సుబ్బారావు సార్కి, రాము సార్ రాము సార్కి, సుబ్బారావు సార్కి, సంతోష్ గారికి, మా ప్రెసిడెంట్ రంజనీ మేడం అనమాట. మేమందరం కలిసి సంఘమిత్ర లయన్స్ క్లబ్ బాగా నడుపుతున్నాము. ఈ సంవత్సరం ప్రెసిడెంట్, నేను సెక్రటరీ, ట్రెజరర్ రాలేదు. మేము ఇంకా మంచిగా సేవలు చేసి మా సంస్థ ఇంకా మంచిగా సంఘమిత్ర అంటే ప్రతి ఒక్కరికి తెలియాలని నా ఉద్దేశం అనమాట. మంచిగా సంస్థ స్థాపించి మంచిగా సేవ చేస్తాము అని నేను అందరినీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.